ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశం 27వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు దేవుడు నాటిన నీతి వృక్షం ఇజ్రాయెల్ దేశంలో ఎవరు అనంటే ఆమోస్ ప్రవక్త అండి. ఈయన క్రీస్తు పూర్వము 755లో ఇజ్రాయెల్ దేశంలోని బెతేల్లో ప్రవచిస్తాడండి. అయితే ఈయన పుట్టింది మాత్రము యూదా దేశంలో తెకోవా అనే నగరంలో జన్మిస్తాడు. ఈయన బై ప్రొఫెషన్ అంటే ఆయన వృత్తి ఏంటంటే గొర్రెల కాపరి అండి. యేసు ప్రభు నేను మంచి కాపరి అంటాడు కదా, దావీదులాగా గొర్రెల కాపరి, మోషేలాగా గొర్రెల కాపరి అన్నమాట. అయితే దేవుడు ఆయనని ప్రవచించమని చెప్తాడనమాట. నేను మీకు మ్యాప్ చూపిస్తానండి. ఇజ్రాయెల్ దేశము సొలొమోన్ రాజు తర్వాత రెండుగా విభజించబడుతుంది, సొలొమోన్ రాజు చేసిన పాపాన్ని బట్టి అన్నమాట. అప్పుడు ఆ పై భాగాన్ని ఉత్తర ఇజ్రాయేలు అని, క్రింద భాగాన్ని దక్షిణ యూదా అంటారండి. మనం ఈ ప్రవక్తల గ్రంథాలు మనకు అర్థం కావాలంటే రాజుల గ్రంథాలు మనకి అర్థం కావాలన్నమాట. ఎందుకంటే రాజులు పరిపాలిస్తున్న కాలంలో వాళ్ళు దేవుని మాటకి లోబడలేదన్నమాట. అప్పుడు దేవుడు ప్రవక్తల ద్వారా తన సందేశాన్ని రాజులకి ప్రజలకి కూడా వినిపిస్తాడనమాట. యాజకులంటే దేవుని ధర్మశాస్త్రాన్ని బోధిస్తారండి. ప్రవక్తలు అంటే దేవుని సందేశాన్ని విని ప్రజలకి అందించే వాళ్ళనమాట. Prophets are the one those who listen to the message of God and they bring forth the message to the kings or to the people అండి. వాళ్ళు in other words they are the mouthpiece of God. దేవుడు ఈ ప్రవక్తల ద్వారా తన సందేశాన్ని ప్రజలకు అందిస్తాడనమాట. ఈ రాజుల కాలంలో ప్రవక్తలు దేవుని యొక్క సందేశాన్ని రాజులకి అందించారు. ఎందుకంటే ఈ రాజులు మరి దేవుని యొక్క మాట వినడం లేదండి. ఉత్తర ఇజ్రాయేలుని వీళ్ళు విడిపోయిన తర్వాత, రెండుగా విడిపోయిన తర్వాత 19 మంది రాజులు పరిపాలిస్తారండి. మొదటి రాజు పేరు యెరోబామ్ 1 అన్నమాట. క్రీస్తు పూర్వం 931 నుంచి వాళ్ళు చివరికి ఇంకా అసిరియా రాజు చేత చెదరగొట్టబడతారనమాట, ఓడించబడతారు. అప్పుడు క్రీస్తు పూర్వం 722 అనమాట. ఆ చివరి రాజు పేరు హోజియా రాజు. అయితే ప్రవక్త కూడా హోజియా ప్రవక్త మనం ధ్యానించుకున్నాం కదా. సో వీళ్ళు ఎట్లా ఉన్నారంటే మొదటి రాజు నుంచి చివరి రాజు వరకు వాళ్ళు అందరూ ఐడోలేటర్స్ అండి. ఆ తర్వాత మర్డరర్స్ అండ్ యూసర్పర్స్, అంటే విగ్రహారాధకులు, హంతకులు. ఆ తర్వాత దోపిడీగాండ్లుగా ఉన్నారు. పొలాల్ని దోచుకోవడం, అహాబు రాజు చూడండి, మీరు చూశారు కదా విగ్రహారాధన మనష్షే కాలంలో. ఆ తర్వాత మొదటి రాజు నుంచి ప్రారంభిస్తారనమాట. అందుకే మీరు రాజుల గ్రంథాల్ని చదివితే తప్ప ప్రవక్తల గ్రంథాలు మనకు అర్థం కావండి. నేను చెప్తున్నాను, దేవుడి హృదయం ఏంటి, ఆయన మన నుంచి కోరుకునేది ఏంటి అని మీరు తెలుసుకోవాలంటే బైబిల్ గ్రంథం కొంచెం కూడా విడిచిపెట్టకుండా చదవాలి. ఇప్పుడు చూస్తున్నాం కదా ఆ యుగాంతపు సూచనలు, మత్తయి సువార్త 24వ అధ్యాయం మీరు చదవండి. అక్కడ యుగాంతపు సూచనల గురించి ప్రభు చెప్తాడు. చివరి రోజులలో యుద్ధాలు వస్తాయి, ఫలితంగా కరువులు వచ్చేస్తాయి, రోగాలు వచ్చేస్తాయి, భూకంపాలు వచ్చేస్తాయి, మోసాలు ఎక్కువైపోతాయి. ఇది మొదటిదన్నమాట, మోసాలు ఎక్కువైపోతాయి. చూడండి, ఈ మళ్ళా చికెన్ గనియా ఎప్పుడో నేను విన్నాను, మళ్ళా చికెన్ గనియా వచ్చేస్తూ ఉంది, ఒకదాని తర్వాత ఒకటి అన్నమాట. ఆ తర్వాత కేరళలో చూడండి ల్యాండ్ స్లైడ్ అయిపోయింది అని, భూకంపాలు, ట్రైన్ యాక్సిడెంట్స్ ఇప్పుడు చూసినట్లు ఇంతకుముందు ఎప్పుడైనా చూసామా? ఇవన్నీ కోవిడ్ ఎప్పుడైతే వచ్చిందో 2019 అప్పటి నుంచి ఇంకా ఇవన్నీ యుగాంతపు సూచనలండి. ఇప్పుడైనా కూడా మనము కన్నీటితో దేవుని చెంతకు రావాలి. యోవేలు ప్రవక్త సందేశం 2:12 అన్నమాట. ఎప్పుడో ప్రవక్తలు చెప్పింది ఇప్పుడెందుకండి మనం వినాలంటే, అప్పుడు ఎలా ఉన్నారో ప్రజలు దేవుణ్ణి లెక్క చేయకుండా ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నారనమాట. మన అమ్మ వాళ్ళ తరం నుంచి మనమైతే పర్వాలేదు, కానీ ఇప్పుడు మన పిల్లల తరం చూస్తే ఎలా ఉన్నారండి, ఎంత దైవభీతి లేకుండా ఉన్నారు. ఎంత అసలు ఒక్కొక్కటి వింటా ఉంటే చాలా చాలా బాధ అనిపిస్తూ ఉందన్నమాట. తల్లిదండ్రుల పట్ల భయం లేకుండా అయిపోయినారు. ఒక తల్లి మరి మెసేజ్ పెట్టింది విజయవాడ నుంచి, అమ్మా నేను మంచి తల్లిని కాదా అని. ఆ ఇద్దరు పిల్లలు 12 సంవత్సరాలు 10 సంవత్సరాలు అండి. పాప 12 సంవత్సరాలు, బాబు 10 సంవత్సరాలు. అమ్మ వాళ్ళు నన్ను కొట్టడానికి చేతులెత్తుతూ ఉన్నారు. ఎంత కష్టపడి వాళ్ళని అక్కడ ఇక్కడ పనిచేసి పెంచుతూ ఉంది. మరి వాళ్ళ నాన్న అలా చెప్తున్నాడంట. ఆయన పనిచేసే డిపార్ట్మెంట్ కూడా అట్లానే ఉంది. ఎంత ఏడుస్తుందంటే, పెద్దవాళ్ళైతే కంప్లైంట్స్ ఇస్తున్నారు పెళ్ళైన తర్వాత తల్లిదండ్రుల మీద ఇట్లా ధిక్కరిస్తున్నారని, కానీ 12, 10 సంవత్సరాల పిల్లలు ఇట్లా ఉన్నారంటే, నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రభు ప్రేరణ బట్టి మీరు స్కూల్లో టీచర్స్గా ఉన్నప్పుడు దయచేసి తల్లిదండ్రుల్ని గౌరవించండి, మీకు క్షేమం కలుగుతుంది అని చెప్పండి.
ఆ వాయిస్ మెసేజ్ పెట్టింది, దానికి కూడా భయపడింది అనమాట. మళ్ళా చెక్ చేస్తాడు భర్త సెల్ ఫోన్ తీసుకొని, పిల్లలు అట్లా తల్లిని కొడుతూ మళ్ళీ వీడియో తీసి తండ్రికి పంపిస్తున్నాడంట. ఎంత వేదన అండి అసలు. ఈ అలాంటి రోజులు ఇప్పుడు అనమాట. అందుకని ఎందుకు మనం చదువుకోవాలంటే అలా ఉందన్నమాట. ఇప్పుడు ఆమోసు ప్రవక్త నేను మీకు మ్యాప్లో చూపిస్తానండి. ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడికి వెళ్ళి ఇజ్రాయెల్ దేశంలో బెతేల్లో ఆయన ప్రవచించాడు అని చూడండి. ఇది ఇజ్రాయెల్ దేశము. మొదటి రాజు సౌలు, తర్వాత దావీదు, సొలొమోను, ముగ్గురు కూడా ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలిస్తారండి. యునైటెడ్ ఇజ్రాయెల్ అంటారు. తర్వాత సొలొమోన్ తర్వాత ఆయన చేసిన పాపాన్ని బట్టి ఇజ్రాయెల్ దేశం రెండుగా విభజించబడుతుందండి. ఉత్తర ఇజ్రాయెల్ అంటారండి పైన దాన్ని. దీన్ని దేవుడు సొలొమోన్ పనివాడు యెరోబాముకి ఇస్తారు. తర్వాత క్రింద దాన్ని సొలొమోన్ కొడుకు రెహబాముకి ఇస్తారనమాట. ఈ క్రింద యెరూషలేం క్యాపిటల్, దావీదే దాన్ని క్యాపిటల్గా చేస్తాడండి. ఆ తర్వాత పైన ఇంకా అహబ్రాజ్ కాలంలో అయితే సమారియా అలా ఉంటుంది. సో ఈ మొదటి యెరోబాము రాజు ఇజ్రాయెల్కి బెతేల్ ఇది చూడండి, ఇక్కడ ఒక గుడి, ఒక బంగారు దూడకి, ఇంకా పైకి వస్తే ఇక్కడ దాను ఉంది చూడండి, ఇక్కడ ఇంకొక గుడి అన్నమాట. ఒక బంగారు దూడని చేసి గుడి కడతాడు. సో ఇక్కడ వాళ్ళు ఇక్కడ వెళ్ళాలి, ఇక్కడ వాళ్ళు ఇక్కడ, యెరూషలేంకి మాత్రం పోకూడదు అని ఆ సైతాన్ పెట్టినటువంటి ఒక ఆలోచన కలుపు అన్నమాట. అయితే ఇప్పుడు రెండో యెరోబాము కాలం అండి. క్రీస్తు పూర్వం 931లో మొదటి యెరోబాము ఇవి కట్టిస్తాడు. ఇప్పుడు రెండో యెరోబాము కాలం అన్నమాట, 783 నుంచి. అయితే ఇక్కడ ప్రజలు ఆర్థికంగా చాలా అభివృద్ధి అన్నమాట. ఎక్కువ డబ్బులు, బాగా డబ్బులు, పెద్ద పెద్ద ప్యాలెస్లు, ఇంకా త్రాగడము. ఇక్కడ వచ్చి గుడికి వచ్చేసి ఇక్కడ గుడిలో దేవదాసీలు ఉంటారనమాట, వాళ్ళతో వ్యభిచారం అలా చేస్తూ పేదవాళ్ళని పీడిస్తూ ఉంటారనమాట. అప్పుడు ఆమోస్ ప్రవక్త ఎక్కడి నుంచి వస్తాడంటే ఇక్కడ యూదాలో తెకోవా అనే నగరంలో ఉంటాడనమాట. గొర్రెల కాపరి కింద దేశం ఆయనని దేవుడు అంటారు, నువ్వు ఇక్కడ బెతేల్కి వెళ్ళి ప్రవచించు అంటే ప్రవచిస్తాడండి. ఇప్పుడు చూశారు కదా, ఇది మీరు మనసులో పెట్టుకోనండి. ఇంకా రాజులకి ప్రవచనము, ప్రజలకి కూడా ప్రవచనం అండి. ఈ రాజు, ఈ ఆమోస్ ప్రవక్త ప్రవచించే సమయంలో యెరోబాము II అనే రాజు పరిపాలిస్తున్నాడండి. ఎలా ఉన్నాడు ఆయన అంటే యుద్ధానికి వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు యుద్ధాల్లో గెలుస్తాడు. గెలిచి దోపిడీ అంత సొమ్ము తెచ్చుకుంటాడనమాట. దైవభీతి లేదు. ఈ ఉత్తర ఇజ్రాయెల్లో రాజులందరూ విగ్రహారాధకులను ముందే చెప్పాను కదా, దైవభీతి లేదు. ఇంకా ప్రజలు కూడా బాగా వ్యాపారాలు చేస్తున్నారంట. ప్రక్కనున్న ఫిలిస్తీన్లతో, అరబ్బులతో వ్యాపారాలు చేసి బాగా డబ్బు, ఒక్కొక్కరి ఇల్లు ఒక ప్యాలెస్ లాగా కట్టుకుంటున్నారనమాట. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉంటున్నాం, డూప్లెక్స్ హౌస్లు కట్టుకుంటున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారనమాట. చాలా పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకొని ఇంకా డబ్బు చాలా ఉంటుంది. ఏం చేస్తారంటే వాళ్ళు ఆ ధనికులుగా ఉన్నవాళ్ళు పేదవాళ్ళకి డబ్బు అప్పుగా ఇచ్చి చాలా వడ్డీలు వసూలు చేస్తున్నారు. వాళ్ళు కట్టలేని సమయంలో ఏం చేస్తున్నారంటే ఈ వీళ్ళు ఆ పేదవాళ్ళ మెడ మీద వాళ్ళ కాలు పెట్టి ఇస్తావా లేదా, ఇస్తావా లేదా అని. అప్పుడు దేవుడు మాట్లాడతారనమాట, ఏంటి వీళ్ళందరూ నా పిల్లలే కదా, ఇజ్రాయేల్ ప్రజలందరూ ఒక్క అబ్రహాం పిల్లలే, నా పిల్లలే కదా వీళ్ళు, ధనం ఉంది కదా అని ఒక పేదవాడి తల మీద కాలు పెట్టి డబ్బు ఇస్తావా లేదా, లేకపోతే నీ పిల్లల్ని బానిసలుగా తీసుకొని పోతామని అలా తీసుకొని పోతున్నారండి. ఆ పేదవాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో బానిసలంటే ఇంకా వాళ్ళకి టైమింగ్స్ ఉండవు, 24 గంటలు వాళ్ళు సేవ చేయాలి. తప్పు చేస్తే ఒక తప్పుకి 39 కొరడా దెబ్బలు అన్నమాట. జీవితాంతం మీ సొంత రక్తము వాళ్ళు పేదలుగా ఉన్నారని ఇట్లా పీడించి పిప్పి చేస్తున్నారా? అప్పుడు ప్రభు చెప్తారు, మీరు పేదల పట్ల కరుణ కలిగి ఉండండి. ఇది అండి ఆమోసు యొక్క సందేశం అన్నమాట. పేదల్ని మీరు పీడించకండి, వాళ్ళ దగ్గర ఇట్లా వడ్డీలు తీసుకొని వాళ్ళ మెడ మీద మీరు కాలు పెట్టి వాళ్ళ ఇంట్లో ఏమేమి దోచుకుంటున్నారంటే దుప్పట్లు ఉంటే దుప్పట్లు దోచుకోవడము, ద్రాక్షరసం దోచుకోవడము, పిల్లల్ని బానిసలుగా తీసుకొని పోవడం. అప్పుడు ఈ ఆమోస్ యాక్చువల్గా ప్రవక్త కాదండి, ఆయన యూదా దేశంలో తెకోవాలో ఆయన ఒక రైతు అనమాట. వ్యవసాయం చేసుకుంటున్నాడు. అత్తి పండ్లు అంటే అత్తి పండ్లు పండిస్తున్నాడు అనమాట పొలంలో. మనకైతే ఇక్కడ మిరప అట్లా ఉంటుంది కదండి, అట్లా ఆయన అత్తి పండ్లు, తర్వాత గొర్రెలు కాచుకునే వ్యక్తి. నువ్వు వెళ్ళి ఇట్లా ఉత్తర ఇజ్రాయెల్కి వెళ్ళి అక్కడ బెతేల్లో నా సందేశాన్ని అందించు అంటే దేవుని మాటకి విధేయించి వెళ్తాడనమాట. విధేయించి వెళ్ళి చెప్తూ ఉంటాడు. ముందు ఇక్కడ మీరు 9 అధ్యాయాలు ఉంటాయండి. ఇందులో మెల్లగా మీరు చదివితే మొదటి 2 అధ్యాయాల్లో 8 దేశాలకి ప్రతికూలంగా ఈయన సందేశాన్ని ఇస్తాడు. ఒక్క మాట కూడా సొంత మాట కాదండి. ప్రవక్తల గ్రంథాలంటే దేవుడు ఏం చెప్పారో అది ఉన్నది ఉన్నట్లు ప్రజలకు అందిస్తారు. That's why prophets are called the mouthpiece of God.
అందులో 8 దేశాల్లో ఒక 2 దేశాలు నేను చెప్తానండి. ఈ 2 దేశాలు ఉత్తర ఇజ్రాయేలు, తర్వాత దక్షిణ యూదా. 7వ దేశం వచ్చేసి దక్షిణ యూదా అన్నమాట. మీరు కూడా ఇలా దేవుని మాట వినట్లేదు కాబట్టి అగ్నిని పంపించి మీ కోటల్ని నాశనం చేస్తా అని చెప్తాడండి క్రీస్తుపూర్వం 750లో. అయితే అది ఎప్పుడు జరుగుతుందంటే 587లో బాబిలోనియా రాజు యూదా దేశం మీద, అంటే దావీదు పిల్లలు పరిపాలించే ఆ దేశం మీద దాడి చేసి యూదులకి గర్వకారణమైనటువంటి దేవాలయాన్ని కాల్చేస్తాడండి. ఆ దేవాలయము యెరూషలేంలో అధికారుల గృహాల్ని కూడా ఆయన కాల్చేస్తాడు. ఇక్కడ ప్రవచించాడు దేవుడు, అది తర్వాత 200 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. అంటే దేవుని మాటని వీళ్ళు చెప్తుంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, బాగా పెద్ద పెద్ద ఇండ్లలో ఉండి తింటూ త్రాగుతూ దేవాలయాలకి వెళ్ళి, మీరు చదివితే ఇక్కడ ఇంకా ఇజ్రాయెల్ దేశం గురించి చెప్తున్నారు, ఉత్తర ఇజ్రాయెల్ అన్నమాట. వాళ్ళు ఎట్లా ఉన్నారంటే, మీరు పేదవాళ్ళ తలల మెడల మీద కాళ్ళు పెట్టి నా అప్పు ఇస్తావా, వడ్డీ ఇంత 10 రూపాయలు వడ్డీ అట్లా తీసుకొని పిల్లల్ని బానిసలుగా తీసుకొని పోతున్నారు. వాళ్ళ దగ్గర ఇంట్లో ఉన్న దుప్పట్లు తీసుకెళ్ళి దేవాలయంలో ఆరాధనకని తీసుకెళ్ళి అక్కడ దేవాలయంలో మీరు అక్కడ నిద్రించడానికి ఆ దుప్పట్లు వాడుతున్నారు. ఆ దేవాలయం ఎట్లా ఉంది అని అంటే అక్కడ దేవదాసీలతో వ్యభిచరిస్తున్నారంటే. ఎంత భయంకరమైన వ్యభిచారం అంటే తండ్రి కొడుకులు ఒకే యువతిని కూడి పాపం చేస్తున్నారు, అట్లాంటి మిమ్మల్ని నేను శిక్షించకుండా వదలాలా అని ప్రభు అడుగుతున్నారండి. కూర్చొని బైబిల్ గ్రంథాన్ని మీరు చదవండి. ఎంత వేదన దేవుని యొక్క హృదయము ఒక్కొక్క డిజాస్టర్ ఇట్లా పంపిస్తున్నాడంటే మనం నశించిపోవడం దేవునికి ఇష్టం కాదండి. ప్రవక్తల గ్రంథాలు ఏం బోధిస్తున్నాయంటే మీరు పశ్చాత్తాపడండి, పాపాన్ని విడిచిపెట్టండి, దేవునికి లోబడి జీవించండి. సొలొమోను రాజు రాసింది అదే. ఆయన ఉపదేశకుడు ప్రసంగి చివరిలో, నరుని ప్రధాన ధర్మం ఇదియే, మీరు దేవునికి భయపడి ఆయన ఆజ్ఞల్ని పాటించండి. దేవునికి భయపడడం అంటే వణకడం కాదండి, ఆయనను ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలు పాటించడం. నాకెంత ఇష్టమో యేసు ప్రభు అంటే ఆయన చెప్పిందంతా పాటించాలి, ఆయన కొరకే జీవించాలి అని అట్లా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మీరు ఇంకా 5వ అధ్యాయానికి వచ్చినట్లయితే కొంచెం కొంచెమే చెప్తానండి నేను. 5:14లో ఏమంటాడంటే, మంచిని చెయ్యండి, చెడ్డను చేయుట కాదు, మంచిని చేయుటయే మీ పనిగా పెట్టుకొనండి. మీరు యేసుప్రభు పేరు చెప్పుకుంటేనండి క్రైస్తవులు క్రీస్తులాగా జీవించేవాళ్ళు అనమాట, క్రీస్తుని పోలి జీవించేవాళ్ళు. యేసుప్రభుని గురించి లూకా అపోస్తుల కార్యాలు 10:38లో ఒక మాట చెప్తాడు.
దేవుడు యేసుప్రభుని పరిశుద్ధాత్మతో అభిషేకించాడు. తరువాత ఆయన అంతటా తిరుగుచు అందరికీ మేలు చేశాడంట. మంచి చేసేవాళ్ళండి యేసుప్రభుకి చెందిన వాళ్ళు, కనికరాన్ని కలిగి ఉన్నవాళ్ళు. అదే ఆమోస్ చెప్తాడు, మీరు కనికరాన్ని కలిగి ఉండండి, వాళ్ళు మీ సొంత సోదరులు కదా, వాళ్ళు పేదవాళ్ళు కావచ్చు కానీ వాళ్ళు మీ సొంత సోదరులు. మనం క్రైస్తవులు అంటే, క్రీస్తు బిడ్డలంటే మనం అందరం ఒకే రక్తం కదండి, క్రీస్తు రక్తం, ఒకే ఆత్మ. మరి మనం కూడా కరుణ కలిగి ఉండాలి అని చెప్తున్నారు. అందుకే యేసుప్రభు మొదటి ప్రసంగం మీరు చదివితే మత్తయి 5:7 దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు. ప్రభువా నాకు సాయం చేయండి అని అడిగే ముందు మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయాలి. తన భోజనంను పేదలతో పంచుకొను కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతాడు. మీరు ఏదైనా దీవెన అడుగుతున్నారా మీ కొరకు, మీ పిల్లల కొరకు? మీ ఆరోగ్యం అని మీ పిల్లలు తాగొద్దు, మంచి భవిష్యత్తు కావాలి, నాకు వచ్చే ఫోన్లన్నీ పిల్లలు తాగుతున్నారు, ఏదో చదువుకి పంపిస్తే, ఉద్యోగాలకి పంపిస్తే, ఇక్కడ హైదరాబాద్లో కూడా ఒక పర్టికులర్ ప్లేస్ ఉందండి, IT companies అనమాట. నేను చెప్పను, లివింగ్ రిలేషన్ అంట. అంటే అమ్మాయి అబ్బాయి కలిసి 3 సంవత్సరాలు ఉన్న తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు అనమాట, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. పరిశుద్ధతని కోల్పోయినటువంటి శరీరము చచ్చిన ఎలుకతో సమానం అండి. నీకెన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, కంపెనీకి CEO కాదు ముఖ్యం. మరియ తల్లి పరిశుద్ధ మాత, తల్లి పేరు చెప్పుకోవాలంటే పరిశుద్ధ మాత, నిష్కళంక సుందరి, అట్లా ఉండాలన్నమాట. ఎంత పతనం అయిపోతుంది కదా చూస్తూ ఉంటే. ఒకవైపు డబ్బు ఎక్కువైపోతుంది, జ్ఞానం ఎక్కువైపోతుంది, కన్స్ట్రక్షన్స్ ఎక్కువైపోతున్నాయి, ట్రావెలింగ్ ఎక్కువైపోతుంది. కానీ మనిషి దైవ భీతిని కోల్పోతే ఎట్లా అండి? ఇక్కడ చెప్తున్నారు, మీరు చెడ్డని చెయ్యకండి దయచేసి. ఆమోస్ చెప్పేది ఇదే, మంచి చెయ్యండి, మీరు మీ పొరుగు వాళ్ళకి సాయం చేయండి. ఆమోసు గ్రంథ సమరి ఏంటంటే, నీలాగా నీ పొరుగు వాడిని ప్రేమించు, నీకున్నది పేదవాళ్ళతో పంచుకో. హృదయ పరివర్తన అంటే మీ హృదయము మారాలి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, స్వార్థం మాని మీకున్నది పేదలతో పంచుకొనండి. లూకా 3:10 చెప్తాడు, మీరిప్పుడు హృదయ పరివర్తనకు తగిన ఫలాలు ఫలించండి. అంటే ఏం చేయాలంటే, మీకు 2 అంగీలు ఉంటే లేని వాళ్ళకు ఒకటి ఇవ్వండి. లూకా 3:10 మీరు చదవండి. భోజనం ఉన్నవాళ్ళు లేని వాళ్ళతో పంచుకోండి. ఇదే హృదయ పరివర్తన, మారు మనసు అంటారు. ఇంకొక దాంట్లో చేంజ్ ఆఫ్ హార్ట్ అంటే నీళ్ళలో మునగడం కాదు, ఈ నీళ్ళు, ఇవే నీళ్ళు, దేవుని యొక్క వాక్యమే నీళ్ళు అనమాట. మునగడం అంటే ఆ వాక్యాన్ని పాటించడం అన్నమాట. మీ పరలోక తండ్రి వల్లే మీరు కనికరాన్ని కలిగి ఉండండి.
యేసు ప్రభు చెప్తారు లూకా 6:36, నాకెక్కడ చూసినా అదే కనబడుతుందండి. మన పొరుగు వాళ్ళకి సాయం చేయాలి. ప్రభు నాతో ఎప్పుడు అదే మాట్లాడతారు. యోబు గ్రంథం మీరు చదవాలండి. 31 అధ్యాయం చదివితే 17లో పేదలకు పెట్టకుండా ఒంటిగా నేను ఎప్పుడు భోంచేయలేదు. ఒక 1 వీక్ నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నాను. అప్పుడు ప్రభు చెప్తున్నారు, వీళ్ళేమో ఇజ్రాయెల్ దేశంలో ధనికులు పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకొని పేదవాళ్ళకి అప్పిచ్చి, నువ్వు ఈ నెల అప్పుకి వడ్డీ కట్టలేదు కదా అని మీ ఇంట్లో ఉన్న దుప్పట్లు తీసుకొని వెళ్తామని తీసుకెళ్తున్నారండి. తీసుకెళ్ళి దేవాలయంలో ఏం చేయడానికండి? చెప్పాను కదా, 2 చదవండి. దేవాలయంలో వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్ళిన దుప్పట్లు, ఆ తర్వాత వాళ్ళు ద్రాక్ష రసం తాగుతారు కదండి తయారు చేసి పెట్టుకుంటే, అది కూడా వాళ్ళ ఇంట్లోంచి తీసుకొని వెళ్తున్నారు. తీసుకెళ్ళి దేవాలయంలో పాపం చేసేటప్పుడు దాన్ని త్రాగుతున్నారనమాట. అట్లా జీవిస్తూ ఉన్నారు. కానీ యోబు ఏమంటాడంటే, నేను పేదలకి పెట్టకుండా ఒక్కరోజు కూడా తినలేదు. యోబు 31:17. ఇంకా ఆ ఊరికి వచ్చిన వాళ్ళు, యోబు గ్రంథం ముందుగా రాయబడిన గ్రంథం అండి, క్రీస్తుపూర్వం 2000 అప్పుడే, కానీ అబ్రహాం కంటే ఒక తరం ముందన్నమాట. వాళ్ళ నాన్న వయసు ఆదికాండం 11లో ఊజు దేశంలో నివసిస్తాడు. అబ్రహాం వాళ్ళ ఊరు ఆయన పేరు, యోబుది ఊజు అన్నమాట. ఇక్కడ ఆయన చెప్తాడు, వేరే ఊరు వాళ్ళు మా ఊరికి వస్తే అందరూ మా ఇంటికే వచ్చేవాళ్ళు. వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత పడుకోవడానికి కొత్త దుప్పట్లు నేను వాళ్ళకి ఇచ్చేవాడిని. ఎంత తేడా అనిపించింది అనమాట. చూడండి, మనుషులకి డబ్బు వచ్చినప్పుడు ఎట్లా తయారవుతారు. ముందు ఆ రాజు ఎట్లా ఉన్నాడు, యెరోబాము 2 అనమాట. ఈయన ఎట్లా ఉన్నాడంటే ఆయన బాగా డబ్బు, అందరూ కూడా ఉత్తర ఇజ్రాయెల్లో బాగా డబ్బు, ప్యాలెస్లు ఇల్లు కట్టుకుంటున్నారు, ప్రజల్ని దోచుకుంటున్నారు. ఈ రాజుకేం పట్టింపు లేదు అసలు. రాజుకి ఆయన తింటూ త్రాగుతూ ఉన్నాడు, ఈ ధనికులు పేదల్ని పీడిస్తూ ఉన్నారు, దైవ భీతి లేదు. దేవాలయాలు అంటే ఏంటంటే మొదటి యెరోబాము దేవాలయాల్ని కట్టిస్తాడండి. ఏం దేవాలయాలు? 2 బంగారు దూడల్ని చేసి బెతేల్లో ఒకటి, ఆ తర్వాత పైన దానిలో ఒకటి అన్నమాట పెడతాడు. సో ఇవి వాళ్ళు ఆరాధించేది ఇవి అన్నమాట. అందుకే ఇంకేమంటాడంటే 5:23 మీరు తప్పకుండా చదవాలండి. నాకెప్పుడు ప్రభు చెప్పింది ఇది అనమాట. 5:23, 24, మీ పాటలతో నా ఎదుట గోల చేయకండి, దానికి బదులుగా నీతి న్యాయము ఏరులై ప్రవహించునుగాక.
ఇక్కడ వచ్చి దేవాలయాల్లో పాటలు పాడుతూ గోల చేస్తున్నారా? అక్కడ పేదవాళ్ళ వాళ్ళు కప్పుకునే దుప్పట్లు తీసుకొని మీరు దేవాలయాల్లో వెళ్ళి పాపం చేయడానికి మీ పిల్లల్ని, పేదవాళ్ళ పిల్లల్ని బానిసలుగా చేసి ఇక్కడ వచ్చి పెద్దగా పాటలు పాడుతున్నారా? గోల చేయకండి, నేను వినలేకపోతున్నాను మీ పాటలు. దానికి బదులుగా నీతి న్యాయము ఏరులై ప్రవహించునుగాక అని చెప్తాడనమాట. ఇంకా 6వ అధ్యాయంలో భోగప్రియులకు నాశనం తప్పదు. అక్కడ ఎట్లా ఉంటుందంటే పెద్ద పెద్ద ప్యాలెస్లో దంతం పొదిగిన సోఫాల మీద కూర్చొని లేగదూడల మాంసము మెక్కుతూ మద్యపానాన్ని సేవించు వారలారా, మీకు అనర్థము తప్పదు. ఇంకా అక్కడ స్త్రీలను గురించి అంటే బెతేల్ అనేది క్యాపిటల్ అండి ఇజ్రాయెల్ దేశంలో అన్నమాట. ఇప్పుడు మనకి హైదరాబాద్ లాగా అక్కడ ఇంకా ధనికులు అన్నమాట. అక్కడ స్త్రీలు, దేవుని వాక్యం చెప్తున్నా అండి, ఏమని ఉంటుందంటే 4వ అధ్యాయంలో 1వ వచనం నుంచి అనమాట. సమారియా స్త్రీలు అంటే క్యాపిటల్లో ఉన్న వాళ్ళు అనమాట, రాజధానిలో. బాషాను గోవుల వలె బలసి ఉన్న ఆ మహిళలారా, దేవుని వాక్యం అండి, నాది కాదు. బాషాన్లో చాలా గడ్డి ఉంటుందండి. అప్పుడు ఆవులు తిని తిని చాలా లావుగా ఉంటాయి. మీరు మీ భర్తల్ని మద్యం తీసుకొని రండి, సీసాలు కావాలని వేధిస్తున్నారు కదా, మీకు అనర్థము తప్పదు, అగ్నిని పంపిస్తాను, వినాశనం వస్తుంది అని ఆమోసే ద్వారా దేవుడు హెచ్చరిస్తారండి. ఆమోసు ఈ విధంగా హెచ్చరించిన తర్వాత 30 సంవత్సరాల తర్వాత అసిరియా రాజు సెల్మనేజర్, ఈయన 755లో ప్రవచిస్తాడు. 30 సంవత్సరాల తర్వాత 725లో అసిరియా రాజు సెల్మనేజర్ దీన్ని పట్టుకుంటాడు. 3 సంవత్సరాలు తర్వాత మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసుకుంటాడండి. అప్పుడు వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ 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 పెట్టేస్తాడనమాట. ముగించే ముందు ముఖ్య అంశాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకుని తర్వాత చదివి ప్రతి ఒక్కరు ఎట్లా మనం తీసుకోవాలంటే, నా కొరకే పశ్చాత్తాపడండి, పాపాన్ని విడిచిపెట్టండి, దేవునికి లోబడండి. అది ఆమోసు సందేశం. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, ఓకేనా? ప్రజలు సాంఘిక న్యాయంను పాటింపవలెను, లేదేని ప్రజలకు శిక్ష తప్పదు అనునది ఈ గ్రంథ సారాంశం. రెండవ యెరోబాము రాజు కాలంలో ఆమోస్ ప్రవచిస్తాడు. ఆమోస్ యూదా దేశంలోని గొర్రెల కాపరి, అత్తి చెట్లను పరామర్శించువాడు.
ఆమోసు సందేశం: పేదల పట్ల కరుణ కలిగి జీవించండి, మంచిని మాత్రమే చేయండి, చెడ్డను చేయుట మానుకొనండి, మీ పాటలతో నా ఎదుట గోల చేయకండి, దానికి బదులుగా నీతి న్యాయములు జీవనది వలె ప్రవహించునుగాక, భోగప్రియులకు వినాశనము తప్పదు. ఈ గ్రంథంలోని 4 ముఖ్యాంశాలు. 9 అధ్యాయాలు ఉంటాయండి. 8 దేశములకు విరుద్ధముగా 8 ప్రవచనాలు 2 అధ్యాయాల్లో, ఇజ్రాయేలునకు విరుద్ధముగా 3 ప్రవచనాలు 3 నుంచి 6 అధ్యాయాలు, ఆమోసు 5 దర్శనములు 7 నుంచి 9లో 10 వచనం వరకు, ఇజ్రాయేలునకు మంచి రోజులు 9లో 11 నుంచి 15 వరకు. ఈ గ్రంథ సారాంశం ఏంటంటే, నీ వలె నీ పొరుగువారిని ప్రేమించు, పేదలను కరుణించు. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. నీ వలె నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి అని యేసయ్య మీరు కూడా చెప్పారు. దేవుణ్ణి ప్రేమించండి, మరి కనపడని దేవుణ్ణి కనిపించే పొరుగు వాళ్ళలో ముఖ్యంగా పేదవాళ్ళని ప్రేమించండి అని చెప్తున్నారు. తన భోజనమును పేదలతో పంచుకొను కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతాడు. మీ పరలోక తండ్రి వలె మీరు కనికరాన్ని కలిగి ఉండండి. మంచి సమరీయుని వలె ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయండి. ప్రభా, మీరు మాకు ధనాన్ని ఇచ్చింది మేము తిని త్రాగి ఆ ధనికునిలాగా నరకంలో కాలడానికి కాదు, కానీ మా భోజనాన్ని యోబులాగా పేదలతో పంచుకోవడానికి అని మేము గ్రహించేటట్లుగా మాకు కృపని దయచేయండి ప్రభా. నాయన, ఈ వాక్యం ప్రకారం మేము కరుణ కలిగి జీవించే కృప దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, క్రీస్తు యొక్క కరుణని మా హృదయంలో నింపండి. యేసు ప్రభు యొక్క కరుణకి సాక్షులుగా, ఆయన నీతికి న్యాయానికి సాక్షులుగా జీవించే కృప మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు పేరు చెప్పుకునే వాళ్ళు ఆయనకి సాక్షులుగా ఆయనలాగా కరుణ కలిగి జీవించాలండి. God bless you. Have a blessed.